హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Govinda Sena 888. పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మనం శివాలయ ప్రదక్షిణ ఏ విధంగా చేయాలో, శైవాగమం ఏ విధంగా చెప్పిందో అదే విధంగా యథాతథంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. శివాలయ ప్రదక్షిణ విధానం బ్రహ్మచారికి ఒకలా ఉంటుంది, గృహస్థుకి అంటే పెళ్ళైన వారికి ఒకలా ఉంటుంది, సన్యాసికి ఒకలా ఉంటుంది. ముగ్గురికి ఒకలా ప్రదక్షిణ ఉండదు. శైవాగమం చెప్పింది ఇలా చేస్తే పరమశివుడు ఎంతో ప్రీతి పొంది మన యొక్క కోరికల్ని తీరుస్తాడు. శివాలయ ప్రదక్షిణ చేస్తూ 5 ముఖాలకు నమస్కారం చేస్తూ ప్రదక్షిణ చేయాలి. మీకు ముఖం తెలియకపోతే అక్కడ ఉన్న అర్చకుల్ని అడిగి తెలుసుకోవాలి. తెలుసుకొని మాత్రమే ప్రదక్షిణ చేయాలి. మీకు సింపుల్గా తెలియాలంటే సోమసూత్రం ఎటుపక్క ఉంటుందో అది ఉత్తర దిక్కు. ఉత్తర దిక్కు ఒకటి తెలిస్తే మొత్తం అన్ని దిక్కులు ఆటోమేటిక్గా తెలుస్తుంది. అందుకోసం కంపల్సరీగా తెలుసుకోవాలి. ఆ ముఖాలు పేర్లు కూడా మీరు తెలుసుకోవాలి. ప్రదర్శన చేసేటప్పుడు తూర్పు ముఖంగా ఉంటే తత్పురుష ముఖం అంటారు. సత్యము అసత్యముగా, అసత్యము సత్యంగా కనబడేటట్టు చేయగలిగిన ముఖమును తత్పురుష ముఖం అని పేరు. అదే మాయ. గృహస్థు ప్రదక్షిణ చేసేటప్పుడు సోమసూత్రం దాటకూడదు. సోమసూత్రం అంటే శివుడికి అభిషేకం చేసిన జలాలన్నీ ప్రవహించే మార్గాన్ని సోమసూత్రం అంటారు. ఆ సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి చండీశ్వర స్థానం వరకు వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. అలా చేస్తే ఒక ప్రదక్షిణ పూర్తవుతుంది.
ఇప్పుడు మీరు చూస్తున్న శివాలయం తూర్పుముఖ శివాలయం. శివాలయమునకు ఉత్తర దిక్కున సోమసూత్రం ఉంటుంది. సోమసూత్రం అంటే శివునికి అభిషేకం చేసిన జలములను గర్భగుడిలో నుంచి బయటకు వచ్చే మార్గాన్ని సోమసూత్రం అంటారు. అక్కడే చండీశ్వరుడు విగ్రహం ఉంటుంది. ఒకవేళ చండీశ్వరుడు అక్కడ లేకపోయినా సోమసూత్ర స్థానాన్ని చండీశ్వర స్థానముగా గుర్తించాలి. పరమశివుడికి 5 ముఖాలు ఉన్నాయి. 5 ముఖాలకి 5 పేర్లు ఉన్నాయి. తూర్పు ముఖాన్ని తత్పురుష ముఖం అంటారు. దక్షిణ ముఖాన్ని అఘోర ముఖం అంటారు. పడమర ముఖాన్ని సద్యోజాత ముఖం అంటారు. ఉత్తర ముఖాన్ని వామదేవ ముఖం అంటారు. మధ్యలో ఉన్న ముఖాన్ని ఈశాన్య ముఖం అంటారు. తత్పురుష ముఖానికి అర్థం ఉన్నది కనబడకుండా లేనిది ఉన్నట్టుగా కనబడుతుంది. సత్యము అసత్యముగా, అసత్యము సత్యంగా కనబడేటట్టు చేయగలిగిన ముఖమునకు తత్పురుష ముఖం అని పేరు. అదే మాయ. అఘోర ముఖానికి అర్థం ఆయన లోకాల్ని అంతటినీ లయం చేసి మళ్ళీ పునర్జన్మ ఇచ్చే స్వరూపమై ఉంటాడు. అందుకే అగ్నికి అధిష్టానమై ఉంటాడు. సద్యోజాత ముఖానికి అర్థం పృథ్వీకి అధిష్టానమై ఉంటాడు. అది సృష్టి అంతటికి కారణం అదే.
ఆ ముఖము నుంచే ఈశ్వరుడు పునః సృష్టి చేస్తాడు. అందుకే లోకంలో ఈ మాట అంటారు, శివాలయానికి ప్రదక్షిణ చేస్తే తీరని కోరిక ఉందా అంటారు. కారణం ఏంటో తెలుసా? బిడ్డలు పుట్టాలన్న కోరిక దగ్గర నుంచి సమస్త కోరికలు శివాలయంలోనే తీరుతాయి. సద్యోజాత ముఖమే అత్యంత శక్తివంతమైన ముఖం. శ్రీకాళహస్తి క్షేత్రంలో పరమశివుడు సద్యోజాత ముఖంగానే మనకి దర్శనమిస్తారు. వామదేవ ముఖం నీటికి అధిష్టానమై ఉంటాడు. సమస్త మంగళములను మీకు కృప చేసేది అదే. యథార్థమునకు అదే విష్ణు స్వరూపం. ఓం వామదేవ ముఖాయ నమః అంటే అనారోగ్యం ఉండదు. అందుకే శివాలయంలో ప్రదక్షిణాలు చేయమంటారు పెద్దలు. సమస్త అనారోగ్యములను హేతువు ఎక్కడ ఉంటుంది అంటే పరమశివుడు నీటి ద్వారా అనారోగ్యాన్ని ఇస్తాడు. బతుకుట నీటి వలనే, భోగము నశించుట నీటి వలనే, అనారోగ్యము నీటి వలనే. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ కూర పడలేదండి అంటారు, అక్కడ నీరు పడలేదండి అంటారు. అనారోగ్యానికి కారణం నీరే, మనిషి పడిపోవడానికి కారణం నీరే. నీరు అంత శక్తివంతం. నీటి మీద అధిష్టానమే ఆయన ఉత్తరాన్ని చూస్తాడు. ఈశాన్య ముఖానికి అర్థం అది ఆకాశానికి అంతటికి అధిష్టానమై ఉంటుంది. అదే మోక్షకారకం. శివాలయంలో ప్రదక్షిణ చేయడానికి వెళ్ళేటప్పుడు ఇతర దేవాలయాల్లో ప్రదక్షిణ ఎలా చేస్తారో అలా చేయడానికి అంగీకరించదు శైవాగమం. గృహస్థు సవ్యాపసవ్యం చెయ్యాలి, బ్రహ్మచారి పూర్ణ ప్రదక్షిణ చెయ్యాలి, సన్యాసి అపసవ్య సవ్యం చెయ్యాలి. గృహస్థు ఏ విధంగా ప్రదక్షిణ చేయాలి అంటే ధ్వజస్తంభం దగ్గర నుంచి సోమసూత్రం వరకు వెళ్ళి అక్కడ నుంచి నేరుగా చండీశ్వరుడి దగ్గరకు వెళ్ళి తిరిగి ధ్వజస్తంభంకు వస్తే ఒక ప్రదక్షిణ అయినట్టు. ప్రదక్షిణ మీ శక్తి కొలది ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు, బేసి సంఖ్యలో మాత్రమే చెయ్యాలి. బ్రహ్మచారి ప్రదక్షిణ విధానం. బ్రహ్మచారి సోమసూత్రాన్ని దాటవచ్చు, పెళ్లి కాని వాళ్ళు సోమసూత్రాన్ని దాటవచ్చు. ప్రదక్షిణ ఎలా చేయాలంటే ధ్వజస్తంభం దగ్గర నుంచి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి. దీన్నే పూర్ణ ప్రదక్షిణం అంటారు. బ్రహ్మచారి ఈ విధంగా ప్రదక్షిణ చేయాలి. సన్యాసి ఏ విధంగా ప్రదక్షిణ చేయాలి అంటే సన్యాసి అపసవ్య సవ్యం పూర్ణ ప్రదక్షిణ చేయాలి. ధ్వజస్తంభం దగ్గర నుంచి కుడివైపు సోమసూత్రం వైపు నుంచి మళ్ళీ ధ్వజస్తంభం వరకు వస్తే ఒక ప్రదక్షిణ అయినట్టు. సన్యాసి ఈ విధంగా ప్రదక్షిణ చెయ్యాలి. శివాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు పదఘట్టన వినపడకూడదు. మీ అడుగుల చప్పుడు కానీ వినబడిందా ప్రదక్షిణ చేసేటప్పుడు మహాపాపం వేస్తారు మీ ఖాతాలో. పాదాలు చప్పుడు వినపడకుండా ప్రదక్షిణ చేస్తే పరమశివుడు అంత ప్రసన్నుడు అవుతాడు. శివాలయంలో ప్రదక్షిణ చేత అంత శక్తి వస్తుంది. ఎలా ప్రదక్షిణ చెయ్యాలంటే నిండు గర్భిణి ఇంకొక గంటలోనో 2 గంటల్లోనో ప్రసవం అవుతుంది. కింద అంతా బిందెతో నూనె పోశారు.
ఆమెకు ఒక పెద్ద బిందిచ్చి సంకలో పెట్టారు. ఆమె పట్టుకుంది. ఆమె ఎంత పరాకుగా నూనె మీద నడుస్తుందో అంత పరాకుగా నడవాలి. చప్పుడు రాకూడదు ప్రదక్షిణ చేసేటప్పుడు. అదే ఉపమానాన్ని వాడింది శైవాగమం. యథాతథంగా నేను మీకు అందించాను. అందుకే అడుగడుగు ప్రదక్షిణ అంటారు. ప్రదక్షిణ చేసేటప్పుడు నిశ్శబ్దంగా చేయాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమీ మాట్లాడకూడదు. శివాలయంలో ప్రదక్షిణ చేస్తూ తూర్పు ముఖంగా వస్తే ఓం తత్పురుష ముఖాయ నమః అనాలి. దక్షిణ ముఖంగా వస్తే ఓం అఘోర ముఖాయ నమః అనాలి. అలాగే పశ్చిమ ముఖానికి వస్తే ఓం సద్యోజాత ముఖాయ నమః అనాలి. ఉత్తర ముఖానికి వస్తే ఓం వామదేవ ముఖాయ నమః అని అనాలి. అదే లోపల శివలింగాన్ని దర్శనం చేసుకునేటప్పుడు ఓం ఈశాన ముఖాయ నమః అని అనాలి. ప్రదర్శన చేసేటప్పుడు ప్రతిసారి ఇలాగా చెప్తూ మీరు ప్రదర్శన చేయాలి.
శివాలయంలో నందీశ్వరునికి ఇతర మూర్తులకి దర్శనం చేసిన తర్వాతే శివ దర్శనం చేయాలి. లేకపోతే మనకి శివానుగ్రహం పరిపూర్ణంగా ఉండదు. ప్రదక్షిణం అయిపోయిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం పక్క నుంచి శివాలయం లోపలికి వెళ్ళి శివ దర్శనం చేసుకొని మళ్ళీ అదే విధంగా వెనక్కి రావాలి. నందికి శివుడికి మధ్య నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని నడవకూడదు. అలాగా చేస్తే పుణ్యం పోగా పాపం కూడా మనకి వస్తుందని చెప్పి మనకి శైవాగం చెప్పింది.
ఎవరు ఇలా అంటూ ప్రదర్శన చేస్తారో వాడు మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని రీతిలో జ్ఞానమిచ్చి తనలో కలుపుకుంటాడు. అంత కారుణ్యమూర్తి పరమశివుడు. ప్రదర్శనలు అందరూ చేస్తారు, పాపం వాళ్ళకి తెలీదు. ఈ విధంగా ప్రదర్శనలు చేస్తే సమస్తమైనటువంటి కష్టాలు పోయి సుఖానందం పొందుతారు. పరమశివుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారు. నా మాట నమ్మి నేను ఏది చెప్పినా శాస్త్రం చెప్పిందే నేను చెప్తాను. శివాలయ ప్రదక్షిణాలు ఈ విధంగా చెయ్యాలి. ఈ విధంగానే శైవాగమం చెప్పింది. చాలామంది కష్టాలు వస్తున్నాయని చెప్పి బాధపడతారు. ఎందుకంటే మనం చేసుకున్న పాపపుణ్యాలు బట్టే మనకి కష్టాలు సుఖాలు అనేవి వస్తుంటాయి. ఈ విధంగా ప్రదక్షిణలు చేస్తే మీ పాపరాశి మొత్తం దగ్ధమయ్యి మీ యొక్క పుణ్యాన్ని రెట్టింపు చేసుకుని తద్వారా మీరు సుఖాన్ని పొందొచ్చు.
ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. ఓం నమః శివాయ.